ఇది నా ప్రయాణం అన్నాడు. అంటే నేను సర్వథా కృతకార్యోహం ఏష్యామి సహసీతయా, ఎట్టి పరిస్థితుల్లో సీతాన్వేషణ చేసి వచ్చి తీరతా అంటే ఆత్మవిశ్వాసం అంటారు దాన్ని. ఆత్మవిశ్వాసం దాన్నే పురుష ప్రయత్నం అంటారు. పురుష అనగానే స్త్రీ ప్రయత్నం అని అనకండి మీరు, ఎందుకంటే పురుష అంటే అర్థం ఏంటంటే మగ ఆడ ఆధ్యాత్మికంలో ఒకటే. పురుష అంటే అర్థం ఏంటి? జీవుడు. విష్ణు సహస్రనామం ఆడవాళ్లే చేస్తారా మగవాళ్ళు అంటే భక్తులు చేస్తారు. భక్తులు ఎవరంటే అందరూ భక్తులే. కాబట్టి అట్లనే నేను పురుష ప్రయత్నం అనేటువంటి నా మానవ ప్రయత్నం నేను చేస్తా అని ఆంజనేయుడు అన్నాడు. మొట్టమొదటి ఏమన్నాడు? అంతా రాముడి నాదే ఉంది, రాముడు బాణంగా వెళ్తా అన్నాడు. అది భగవద్ అనుగ్రహం. భగవద్ అనుగ్రహం కావాలా, పురుష ప్రయత్నం కావాలా కార్యం సాధించాలంటే? రామకృష్ణ పరమహంస శారదమ్మ వారి పుట్టినరోజు కదా ఇవాళ పొద్దున అనుకున్నాగా. రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక మహానుభావుడు వచ్చి, రామకృష్ణ స్వామి, ఒక మనిషి ఒక గొప్ప కార్యాన్ని సాధించాలంటే పురుష ప్రయత్నం ఎక్కువ ఉండాలా, భగవద్ అనుగ్రహమా, ఏదైనా ఒకటి సరిపోతుందా, రెండు కావాలంటే, సరే నీకు మాటలు చెప్తే లాభం లేదని ఒక గుడ్డ ముక్క తీసుకురమ్మన్నట్ట, ఒక కత్తెర తెమ్మన్నట్ట, కత్తిరించమన్నట్ట, కత్తిరించట. ఆ కత్తిరించిన కత్తెరలో ఈ కత్తె ఈ కత్తె ఏది కత్తిరించింది అన్నట్ట. రెండు కత్తులు కలిస్తేనే కత్తెర పనిచేస్తుంది. అట్టనే పురుష ప్రయత్నం కావాలి, భగవద్ అనుగ్రహం రెండు ఉంటేనే వస్తుంది. నేను మంచి ప్రయత్నం చేస్తున్నా అంటే కాదు, ఏ మొత్తం దేవుడు ఉన్నాడు నాకే అని చెప్పి గాలిలో దీపం పెడితే కాదు, రెండు చేయాలి అని ఆ రకంగా ఆంజనేయ స్వామి వారు కూడా ఏమన్నా నా దగ్గర సెల్ ఫోన్ కూడా లేకుండా చేశారు. ఇప్పుడు నాకు టైం తెలవట్లేదు, ఎందుకంటే నేను ఎప్పుడు ఆపాలో నాకు తెలియదు. నాకు ఇంకా కొద్ది సైగ చేస్తారుగా, సైగ చేయండి. ఆ రకంగా భగవద్ అనుగ్రహం, పురుష ప్రయత్నం, ఈ రెండు నా దగ్గర నేను చేస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. ఆత్మవిశ్వాసం. జాగ్రత్తగా వినండి అమ్మా. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు చెప్పిందేంటి? నేను రాముడి బాణంగా వెళ్తా, నేను తప్పకుండా వెళ్తాను. ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం అహంకారంగా మారకూడదు. ఆత్మవిశ్వాసం ఆధ్యాత్మిక చైతన్యంగా మారాలి. అట్లా మారింది ఎవరి దగ్గర అంటే ఆంజనేయ స్వామి వారి దగ్గర. కాబట్టి ఆ రకంగా ఆధ్యాత్మిక చైతన్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలబోసి వెళ్ళినటువంటి ఆ వెళ్ళటానికి సిద్ధమయ్యాడు, టేకాఫ్ అయ్యాడు. ఉత్పపాతాధ వేగేన వేగవాన విచారయన్. ఇక చూడండి, ఆలాపంబులు మాని చిత్తము మనీషాయత్తము చేసి అంటారు. భీష్ముడు ప్రాణం వదిలే సమయంలో కృష్ణ పరమాత్మని ధ్యానించడానికి మనసు బుద్ధి ఏకం చేశాట. అది ధ్యాన స్థితి అంటారు. ఆ స్థితికి వచ్చాడు ఎవరు? ఆంజనేయుడు. ఇక మాటలు గట్టి పెట్టాడు. వానరులారా నేను వెళ్ళొస్తా, నేను వెళ్ళొస్తా అని చెప్పి ఆకాశంలో పోయిన తర్వాత కూడా అండగా నేను వెళ్ళొస్తా, రామబాణంగా వెళ్తున్నా, నేను తప్పకుండా సాధించుకొస్తా, నాకు ఆత్మవిశ్వాసం ఉంది, రాముడి అనుగ్రహం ఉంది అనుకుంటూ భక్తుడులాగా వెళ్ళాడు. వెళ్ళటానికి టేకాఫ్ అయ్యాడు, ఆకాశంలోకి ఎగిరాడు. ఎగరంగానే ఇక మాటలు కట్టి పెట్టాడు. సుపర్ణమివ చాత్మానం మేనే సకపి కుంజరః అని ఆ రకంగా ఆయన టేకాఫ్ అయ్యాడు. అప్పుడు హనుమాన్ పర్వతాకారో బభూవ అద్భుత దర్శన, పెద్ద పర్వతం.